77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అగ్ని బాధితులకు అండగా తోడు ది లోకుల గాంధీ ట్రస్ట్. కొయ్యూరు మండలం కఠారం గ్రామంలో సోమవారం అర్ధరాత్రి 2 గంటలకు జరిగిన అగ్ని ప్రమాదంలో డొంక లక్ష్మి, డొంక షణ్ముఖ ఆచారి, పెదగాడి సూర్యకాంతం కుటుంబాలకు చెందిన ఇల్లు కరెంట్ షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధం అయ్యింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తోడు ది లోకుల గాంధీ ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు లోకుల కిరణ్ మాస్టర్ హుటహుటిన ట్రస్ట్ ప్రతినిధులతో కలిసి వంట పాత్రలు, నిత్య అవసర సరుకులు, కిరాణా, బట్టలు మొదలైనవి బాధిత కుటుంబాలకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ జనరల్ సెక్రటరీ మురళీ కృష్ణ మాట్లాడుతూ సర్వం కోల్పోయిన కుటుంబాలకు మా వంతు సహాయం అందించడం జరిగింది. అలాగే మరింత సహాయం చేస్తామని, ప్రభుత్వం కూడా స్పందించి అన్ని విధాలా ఆదుకుని ఇల్లు నిర్మించి ఇవ్వాలని, అలాగే మరికొంతమంది ముందుకు వచ్చి ఈ కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో trust chairman Lokula Ramesh, vice chairman Gauri Naidu, సభ్యులు శివ, రాజు, సతీష్, కిరణ్, బీజేపీ మండల అధ్యక్షుడు అప్పలరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రరావు, స్థానిక సర్పంచ్, వైసీపీ మండల నాయకుడు గాడి సత్యనారాయణ, మాజీ జడ్పీటీసీ గాడి శ్రీరామమూర్తి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మురళీకృష్ణ, తోడు the local Gandhi trust general సెక్రటరీని. ఈరోజు ఇక్కడికి కంటారం, కొయ్యూరు మండలంకి సంబంధించినటువంటి కంటారంలోని నిన్న రాత్రి 2 గంటలకి షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఏంటంటే కమ్మలింట్లో ఉండేటువంటి రెండు పూరు గుడిసెలు కూడా ఏంటంటే దగ్ధం అవడం జరిగింది. ఈ విషయాన్ని ఏంటంటే స్థానిక ఉండేటువంటి మా యొక్క తోడు ట్రస్ట్ మెంబర్ అయినటువంటి కిరణ్, అలాగే ఏంటంటే ఉరుకు తప్పలరాజు గారు బీజేపీ మండల అధ్యక్షులు, వాళ్ళ ద్వారా సమాచారం అనేది మాకు చేరడం జరిగింది. సమాచారం చేరిన వెంటనే ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించినట్టయితే పూర్తిగా వీళ్ళు విలువైనటువంటి సామాగ్రి అంటే వీళ్ళు వృత్తిరీత్యా సుమారుగా ఏంటంటే వడ్రంగి పని ఏదో చేసుకుంటూ వీళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగించడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ఏంటంటే విలువైనటువంటి సామాగ్రి, అలా విధంగా ఏంటంటే కొంతమంది రైతులు ఇచ్చినటువంటి విలువైనటువంటి కలప మొత్తం టోటల్గా వీళ్ళకి ఏంటంటే కట్టు బట్టలు తప్ప మొత్తం ఏమీ లేకుండా పూర్తిగా సర్వం కూడా ఏంటంటే బూడిదవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఏంటంటే మా ట్రస్ట్ ద్వారా మేము ఆల్రెడీ వాళ్ళకి నెల రోజులకు సరిపడినటువంటి నిత్యావసర సరుకులు, అలాగే ఏంటంటే వంట పాత్రలు, తర్వాత వచ్చిన బట్టలు ఇవన్నీ కూడా తీసుకొని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సార్, ఇదే విషయాన్ని ఏంటంటే ఇప్పుడు ఉన్నతమైనటువంటి అధికారుల దృష్టిలో కూడా ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు నిన్న నేను కొన్న ఉన్నతమైనటువంటి అధికారుల దృష్టిలో చేరడం జరిగింది, పెట్టడం జరిగింది. మా ట్రస్ట్ ద్వారా ఎంత సహాయం అయితే చేయాలో అంత సహాయం ఏంటంటే వీళ్ళకి అందించడం జరుగుతుంది. అలాగే ఒక మిగతా ట్రస్టులు కానీ లేదనుకుంటే ఇంకేంటంటే సేవా కార్యక్రమం చేసేటువంటి మిగతా వాళ్ళు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఏంటంటే ఒక మంచి హృదయంతో స్పందించి ఈ కుటుంబాన్ని ఏదైతే ఈ యొక్క 3 కుటుంబాలు ఉన్నాయో, డొక్కా లక్ష్మి కానీ లేకపోతే వాళ్ళు వచ్చారంటే సాంబశివరావు గారు కానీ సన్ముఖచారి కానీ ఈ కుటుంబాలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం కూడా ఏంటంటే వీళ్ళు లక్షల్లో జరిగింది అనమాట. ఎందుకనంటే వీళ్ళు లక్షల్లో కొనుక్కునే వేలల్లో ఉండే కొనుక్కునేటువంటి పనిముట్లు కూడా ఏంటంటే బూడిద అవ్వడం జరిగింది. సో కాబట్టి అలాగే ఏంటంటే ఎవరు అడ్వాన్స్ ఇచ్చినటువంటి పని చేయాలి, అలాగే 1,50,000 రూపాయల క్యాష్ కూడా ఏంటంటే కాలిపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి సర్వం కూడా కోల్పోయారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని తక్షణమే, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి సుమిత్ కుమార్ గారు కానీ లేదనుకున్నట్టయితే మా మండలాధికారులు కూడా తక్షణమే స్పందించి ఈ యొక్క 3 కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మిగతా ఉండేటువంటి ఏదైతే సామాజిక సేవ దృక్పథం ఉండేటువంటి ట్రస్టులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు తోచిన విధంగా ఆదుకొని ఈ యొక్క కుటుంబాన్ని ఏంటంటే అన్ని విధాలుగా ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై భారత్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.